హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో పంచబ్రహ్మ ఒత్తి లేదా పంచముఖ పరమేశ్వర ఒత్తి మరియు ద్వాదశ జ్యోతిర్లింగం ఒత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా పత్తిని తీసుకొని సన్నగా పోగు పోసుకొని ఫింగర్స్కి కానీ అట్టాకి కానీ ఫైవ్ రౌండ్స్ వేసుకోవాలి. తర్వాత ఫైవ్ పీసెస్గా చేసుకొని వీడియోలో చూపించిన విధంగా రెండు చివర్లను కలిపి ఒత్తిలాగా నలుచుకోవాలండి. ఇలా పెటల్స్ లాగా చేసుకున్న తర్వాత ఐదు కలిపి ఒక చోటగా చేర్చుకొని ఐదు ఒత్తులు కలిసేలాగా పట్టుకొని పైన ప్రెస్ చేసుకుంటూ పత్తిని పెట్టి ఒత్తిలాగా చేసుకోవాలి. ఇది పంచబ్రహ్మ ఒత్తి లేదా పంచముఖ పరమేశ్వర ఒత్తి అంటాము. శివుని యొక్క పంచముఖాలే పంచబ్రహ్మలు అంటారు. వాటి పేర్లు ఏంటంటే సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన. ఈ ఐదు ముఖాలకు చైతన్యాన్నిచ్చే ఆ శివుడే పంచముఖ పరమేశ్వరుడు, ప్రపంచానికి నాయకుడు. ఇప్పుడు ద్వాదశ జ్యోతిర్లింగం ఒత్తిని చూద్దాము. ముందుగా పోగు తీసుకున్న దారాన్ని ప్యాడ్కి కానీ అట్టాకి కానీ థర్టీన్ అండ్ హాఫ్ రౌండ్స్ వేసుకోవాలి, లేదంటే ఫోర్టీన్ కూడా వేసుకోవచ్చు. మనకు నక్షత్రాలు ఇరవై ఏడు కాబట్టి థర్టీన్ అండ్ హాఫ్ రౌండ్స్ అయితే వేసానండి. ఇలా చేసుకున్న తర్వాత రింగ్స్ అనేవి టూ ఫింగర్స్కి థర్టీన్ అండ్ హాఫ్ రౌండ్స్ కానీ ఫోర్టీన్ రౌండ్స్ కానీ వేసుకొని పన్నెండు రింగుల్ని చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత రింగ్కి సేఫ్టీ పిన్ పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా పైకి లాగితే మనకు శివలింగం షేప్ అనేది వస్తుందండి. ఈ విధంగా పన్నెండు రింగుల్ని కూడా ఇదే విధంగా మనము పెట్టుకోవాలన్నమాట ఈ థ్రెడ్కి. ఇలా పెట్టుకొని ఒక్కొక్క శివలింగాన్ని ఒక్కొక్క క్షేత్రంలో ఉన్నట్టుగా భావించుకొని వెలిగించుకోవచ్చు. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జున, మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా. అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క క్షేత్రం ఉన్నట్టుగా భావించుకొని వెలిగించుకోవచ్చు. ఇదంతా కూడా ఓపిక ఉంటే చేసుకొని ట్రై చేయండి. తర్వాత రామేశ్వరంలో రాముల వారు ఇసుకలింగాన్ని అయితే చేశారండి. కాబట్టి నేను ఇక్కడ గంధంలో రోజ్ వాటర్ వేసి ఫింగర్స్కి అంటించుకుంటూ ఈ విధంగా పోగు తీసి థర్టీన్ అండ్ హాఫ్ రౌండ్స్ అయితే వేశాను. ఇలా అయినా చేసుకోండి, లేదంటే నార్మల్గా చేసుకోవచ్చు. తర్వాత త్రయంబకేశ్వరంలో శివలింగం అనేది మూడుగా విడిపోయి ఉంటుంది కాబట్టి ఇంకో రెండు శివలింగాల్ని ఎక్స్ట్రా చేసుకోవచ్చు, లేదు అంటే పన్నెండు అయినా చేసుకొని వెలిగించుకోవచ్చు అండి. చూసారు కదా, ఒకవేళ మీరు ఆ థ్రెడ్ చేయలేకపోతే ఈ విధంగా పన్నెండు శివలింగాల్ని చేసుకొని అన్నీ కూడా నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకొని గుచ్చుకొని ఇలా రౌండ్గా ముడి వేసుకొని వెలిగించుకోవచ్చు. మధ్యలో నేను పెద్దది శివలింగం అయితే పెట్టానండి. ఏంటంటే అది కొంచెం ఇవన్నీ కూడా నిలబడడానికి వీలుగా పెట్టాను. మీరు కాటన్ని బాల్ లాగా చేసైనా పెట్టుకోవచ్చు. ఒక్కొక్కటి ఈ విధంగా ఆవు నేతిలో కానీ నువ్వుల నూనెతో కానీ తడిపి ఒక్కొక్కటి వెలిగించుకుంటూ ఆ క్షేత్రంలో ఉన్నట్టుగా భావించుకొని వెలిగించుకోవచ్చండి. మనకి ఇంకా కార్తీక మాసం కూడా అయిపోవడానికి వచ్చింది కదా, వీలైతే ట్రై చేయండి. ఫుల్ వీడియో లింక్ టైటిల్ పైన ఉంటుంది.